జయ గురుదత్త. పంకానాం కీటకానాంచ హర్తారం పుష్టివర్ధనం ఉద్గమే పగమే చాపి హితదం రవిమాశ్రయే. మహాత్ములు చెప్పే సూక్తుల్లో సామాన్యంగా ద్వ్యర్థులు రెండర్థాలు కలిసి వచ్చేట్టుగాను అలాంటివి తక్కువ ఉంటాయి. సూటిగా ఉండే వాక్యాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. కానీ వాల్మీకి లాంటి మహాత్ములు, స్వామీజీ కూడా అక్కడక్కడ కొంచెం ద్వ్యర్థిగా ఉండేటువంటి సూక్తులు కూడా పెడుతూ ఉంటారు. ఇది అటువంటి సూక్తి. పైకి ఏమన్నా సూర్యస్థుతిలాగా కనిపిస్తూ ఉంటుంది, లోపలేమన్నా సూక్తిగా ఉంటుంది. సూర్యస్థితిలో కూడా పైకి ఒక రకమైన అన్వయం, లోపల ఒక రకమైన అన్వయం, రెండు రకాల అన్వయాలు అలా కనిపిస్తూ ఉంటాయి. సూర్యపరంగా చూసుకుంటే సూర్యుడు వచ్చేటప్పటికి న్యాచురల్ స్కావెంజర్ అంటారు ఆయన. బురద, ఇన్ఫెక్షన్సు, క్రిమికీటకాలు అన్నీ తుడిచిపెట్టేస్తాడు తన యొక్క ఆ ఉష్ణ కిరణ ప్రభావం చేత. అంచేత పంకానాం కీటకానాంచ హర్తారం, బురదల్ని కీటకాలని చంపేసేవాడు, జనానికి పుష్టివర్ధనం, పుష్టి కలిగించేవాడు. ఉద్గమే అపగమే చాపి హితదం, ఉదయం వల్ల తన యొక్క సూర్యోదయం వల్ల సూర్యాస్తమయం వల్ల కూడా హితాన్ని కలిగించేవాడు. అటువంటి వాడు సూర్యుడు అని ఆశ్రయిస్తున్నాను అని మామూలు అర్థం. కొంచెం లోపలికి వెళితే బురదని కలిగించేది కూడా సూర్యుడే, బురదని వృద్ధి చేసేది కూడా సూర్యుడే. దేని ద్వారా? తన కిరణముల యొక్క ప్రభావం చేత సముద్రంలో ఉండేటువంటి జలాన్ని మేఘాలుగా మార్చి, వానగా మార్చి, నదులుగా మార్చి, వరదలుగా మార్చి ఊరంతా బురదలు వచ్చేట్టు చేసేది ఆయనే. తద్వారా కీటకాలని మొదలైన వాటి పురుగుల్ని పెంచేది ఆయనే. వాటన్నిటికీ పుష్టి కలిగించేది కూడా ఆయనే పరోక్షంగా. మళ్ళీ వాటిని సంహారం చేసేది ఆయనే. తను ఉదయిస్తే బాగా మధ్యందిన మార్తాండుడై మధ్యలోకి వస్తే సంహారం పొందేది తన వల్లే. తను అస్తమిస్తే దానివల్ల కొంత చల్లబడి మరికొన్ని జీవులు వృద్ధి పొందేది ఆయన వల్లే. ఈ సృష్టి చక్రమంతా తిప్పేది ఆయనే. కనుక పరమాత్మకు సంకేతం అయిపోతున్నాడు సూర్యభగవానుడు. దీన్ని మనకి సూక్తిగా అందిస్తున్నారు. ఏమిటి సూక్తి దీంట్లో? ఉద్గమ అపగమాలు.
ఉదయ అస్తమయాలు, అభివృద్ధి పతనాలు, వీటన్నింటి పట్ల కూడా ఒక సమతా స్థితిని సాధించుకోవలసింది అందించడం కోసం ఎప్పుడూ కూడా మీరు ఉత్తములు అధములు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనే భేదం లేకుండా ఒక కార్యక్రమ చక్రాన్ని మనసులో పెట్టుకుని ఆ సిద్ధాంతం ప్రకారంగా ఆ రకమైన సాధన ప్రకారంగా ముందరకు వెళ్ళిపోవాలి తప్పితే ఎక్కడికక్కడ గొప్పవాళ్ళని ఆశ్రయిస్తాము, గొప్పవాళ్ళని ఆదరిస్తాము, తక్కువ వాళ్ళని తోసేస్తాము, ఇటువంటి భేదభావాలను దగ్గర రానియకుండా సమతా దృష్టిని నేర్చుకోవాల్సింది ఎవరిని చూసి? సూర్యుడిని చూసి. సూర్యుడు మానవులకి అభివృద్ధి కలిగిస్తున్నాడు, క్రిమి కీటకాదులకి అభివృద్ధి కలిగిస్తున్నాడు. తన యొక్క వేడి వల్ల క్షేమం కలిగిస్తున్నాడు, తన యొక్క లేమి వల్ల చల్లదనం వల్ల కూడా మంచిని కలిగిస్తున్నాడు అందరికీ. అంచేత సర్వకాల సర్వావస్థల్లోనూ తను పెరుగుతున్న సమయంలోనూ వృద్ధి కలగాలి. ఒకవేళ తన పతనం తగ్గిపోతుంటే తన తగ్గుదల వల్ల కూడా అందరికీ మేలు కలగాలి అనేటువంటి బుద్ధిని, అటువంటి ఆలోచనను, అటువంటి ప్రవృత్తిని పెంచుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది అని చెప్పడం కోసం సూర్యస్థితి రూపంగా జర్తి అనేటువంటి ఈ సూక్తిని మనకు అందిస్తున్నారు స్వామీజీ. దీని ద్వారా సర్వత్ర సమదర్శనము, సర్వత్ర సమబుద్ధి, సర్వత్ర సమమైనటువంటి ప్రవృత్తిని మనం అభ్యాసం చేసుకుందాం. జై గురుదత్త.